గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 6 నుంచి జనవరి 8 వరకు రెవెన్యూ సదస్సులు అనేది జరుగుతుంది. సో దాన్ని కూడా ప్రతి ఒక్క రోజు కూడా ఏ విలేజ్కి వెళ్ళాలనేది ముందుగానే ఒక షెడ్యూల్ అనేది తయారు చేసి ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ జరుపుకుంటున్నాము. సో దీంట్లో కొన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. దాంట్లో ఏ విలేజ్కి వెళ్తున్నామో టీం ఆల్రెడీ వేసి ఉన్నాము. విలేజ్కి వెళ్తున్నప్పుడే అన్ని రెవెన్యూ రికార్డ్స్ని తీసుకుంటూ వెళ్ళాలి. అదేవిధంగా ప్రజలు ఏదైతే వస్తున్నారో కొన్ని రెవెన్యూ సర్వీసెస్ని అప్పటికప్పుడే ఆన్లైన్లో ఫ్రీ సర్వీసెస్, నార్మల్ టైంలో వారు ఫర్ ఎగ్జాంపుల్ మ్యూటేషన్ కానీ సర్వేకు పెటిషన్ పెట్టుకోవాలంటే కొన్ని యూసర్ ఛార్జెస్ వారు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. బట్ ఈ రెవెన్యూ సదస్సుల్లో అయితే గవర్నమెంట్ నుంచి వారికి ఫీజు పేమెంట్కు మినహాయింపు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వచ్చిన ప్రతి ఒక్క అప్లికేషన్ని కూడా ఆన్లైన్లో అప్పటికప్పుడే ఆ రోజుకు ఆ రోజే పెట్టుకోవడం. అదేవిధంగా కొన్ని సర్వీసెస్కు ఏదైతే స్పాట్లోనే ఆ రోజుకే మనము డిస్పోజ్ చేయాల్సిన కేసెస్ని చేయడము. అదేవిధంగా గవర్నమెంట్ ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్స్ ఏదైనా ఉంటే వెంటనే దాంటిని తొలగించి గవర్నమెంట్ ల్యాండ్ని స్వాధీనం చేసుకోవడము ముఖ్య అంశాలు. అదేవిధంగా.
ఎక్కడ తప్పిదాలు లేకుండా, రెవెన్యూ పరంగా ఎటువంటి సమస్యలు, చట్టాల పరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు అన్ని రకాలైనటువంటి వసతులు కల్పించే విధంగా మేము ముందుకు పోతాం. ఈ రెవెన్యూ సదస్సులు పెట్టడం వల్ల ఈరోజు ఈ మార్కాపురంలో ఉన్నటువంటి చాలామంది ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వల్ల కొన్ని వందల ఎకరాలు ఇక్కడ కబ్జాలు అయిపోయినాయి. కొన్ని వందల ఎకరాలకు సంబంధించినటువంటి పొలాలు, అంటే చెరువులు కానీ, కుంటలు కానీ, చెన్నకేశవ స్వామి భూములు కానీ, ప్రసన్నాంజనేయ స్వామి భూములు కానీ ఇవన్నీ కూడా కబ్జాలు అయినాయి. వీటన్నిటికీ ఈరోజు మోక్షం వస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఎవరైతే ఆన్లైన్లో ఎక్కించుకున్నారో, పట్టాలు ఎక్కించుకున్నారో, ఇటువంటి వాటి భూములన్నింటినీ కూడా ఈరోజు తీసేసి ఆ చెన్నకేశవ స్వామికి దక్కేలా చేసేదానికి ఈరోజు రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా పనిచేస్తూ ఉంది. 100% ఈ రెవెన్యూ సదస్సులు అనేవి సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతూ ఉన్నాయి. ఈ ప్రజలకు 100% న్యాయం జరుగుతుంది. ఎవరైనా సరే ఇంకా మీరు తెలియక అప్లై చేసుకోలేకపోయిన వాళ్ళు, లేకుంటే భయపడి బయటికి రాలేనటువంటి వాళ్ళు ఉన్నా కూడా మీరు సీక్రెట్గానే వచ్చి మమ్మల్ని కలిసి, మమ్మల్ని కానీ అధికారులను కానీ వచ్చి కలిసి మాకు విన్నవించిన మీ యొక్క రిప్రజెంటేషన్ని మేము ఆన్లైన్లో ద్వారా ఎక్కించి పరిష్కరించే దిశగా ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తాం.